హాయ్ పిల్లలు, నమస్తే అమ్మలు. Welcome to my channel అమ్మా శ్లోకాస్. సో పిల్లలు, ఇవాళ ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, మనం రోజు ఉదయం అనగా మార్నింగ్ నిద్ర లేచి నుండి మళ్ళీ నిద్రపోయేంత వరకు పాడవలసిన శ్లోకాలను నేను మీతో చెప్పాలి అనుకుంటున్నాను. సో డైలీ వన్ శ్లోకంతో మీ ముందుకు వస్తాను. ఇవాళటి శ్లోకం ఏమిటంటే చెప్తాను, వినండి పిల్లలు. మరి శ్లోకం వినాలి కదా, సో స్టార్ట్ చేస్తాను, వినండి. కారాగ్రే వసతే లక్ష్మీ కారమధ్యే సరస్వతి కరమూలే తు గోవింద ప్రభాతే కారదర్శనం. అంటే దీని అర్థం, చేతి ముందు వైపు అంటే వేళ్ళ చివరన లక్ష్మీదేవి వాసం చేస్తుంది. అంటే లక్ష్మీదేవి వేళ్ళ చివరన ఉంటుంది. చేతి మధ్య భాగంలో అంటే మిడిల్లో సరస్వతీదేవి ఉంటుంది అని అర్థం. చేతి పాడులో అంటే కింది భాగంలో గోవిందుడు ఉంటాడు. కాబట్టి పిల్లలు ఉదయం లేవగానే మన చేతులు చూసి ఈ శ్లోకం చెప్తే మనకి మంచి జ్ఞానం వస్తుంది. ఆ డే మొత్తం మంచిగా హ్యాపీగా ఉంటాం. సో రేపు మరో మంచి శ్లోకం నేర్చుకుందాం. అంతవరకు ప్రతి ఉదయం నిద్ర లేవగానే మీ చేతులు చూసి ఈ శ్లోకాన్ని తప్పకుండా చెప్పాలే, సరేనా? ఓకే, బాయ్ బాయ్. జై మాతాజీ.